విద్యార్థుల్లో సైన్స్ పట్ల ఆసక్తి పెంచేందుకు సైన్స్ డే సందర్భంగా సైన్స్ ఎక్స్పో నిర్వహించినట్లు మౌంట్ లిటరా స్కూల్ కోఆర్డినేటర్ దినేష్ తెలిపారు. నగరంలోని చిల్డ్రన్స్ పార్క్ బ్రాంచ్లో సైన్స్ ఎక్స్పో కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు పలు రకాల ప్రాజెక్టులను స్వయంగా తయారు చేసి ఎక్స్పోలో ప్రదర్శించారు. సోలార్ system project science expo కార్యక్రమం మొత్తానికి ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ సందర్భంగా కోఆర్డినేటర్ దినేష్ మీడియాతో మాట్లాడుతూ విద్యార్థుల ఆసక్తితో, తల్లిదండ్రుల సహకారంతో ఎక్స్పో ఘనంగా నిర్వహించడం జరిగిందని తెలిపారు. శనివారం బాలాజీనగర్లోని తమ పాఠశాలలో సైన్స్ ఎక్స్పోతో పాటు నూట యాభై దేశాల కరెన్సీని ప్రదర్శించే కాయిన్ ఎక్స్పో కార్యక్రమం కూడా ఉంటుందని, ఈ అవకాశాన్ని నగర ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అనంతరం పాఠశాల ప్రిన్సిపల్ రూపశ్రీ, తల్లిదండ్రులు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు, సిబ్బంది పాల్గొన్నారు.
Happy morning to all. A hearty welcome to everyone for Science Expo named iCube. This is Rupashri, Principal of Children's Park Branch, Mount Litera Group of Schools. A hearty welcome to everyone. Today at school, we are celebrating National Science Day in commemorate to our Nobel Prize laureate C V Raman Garu. On behalf of this, all my students, staff, nearly one fifty uh, have partaken part in the expo. Nearly one fifty, more than one fifty projects have been displayed for everyone to see. We have chosen from ancient to modern A I. Now my teacher, Missus Sumalini ma'am, is going to say much about today's event. Thank you very much.
Good morning, everyone. On behalf of management, I take this opportunity to uh, explain uh, our uh, main theme about the science fair. Uh, like we just want to uh, educate our students about how we came all through these years from ancient uh, Stone Age to right now A I. So we are just trying to show our kids how we went all through these ages. And we are just trying to inspire everyone, all, uh, kids, to be a future scientist or engineer or doctors and so on. And we just want them to, uh, learn more and innovate more, inspire with all these projects and, uh, be a future scientist or engineers or whatever mm, uh, they choose. Thank you.
Simhapuri ప్రజలందరికీ నమస్కారం. నా పేరు దినేష్ కుమార్, మౌంట్ లిటరా గ్రూప్ ఆఫ్ స్కూల్స్లో అకాడమిక్ కోఆర్డినేటర్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు నేషనల్ సైన్స్ డేని పురస్కరించుకొని మన చిల్డ్రన్స్ పార్కు రోడ్లో ఉన్నటువంటి మౌంట్ లిటరా స్కూల్లో ఈరోజు ఈ సైన్స్ ఫేర్ అనే కార్యక్రమాన్ని జరపడం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగా ప్రతి విద్యార్థి వాళ్ళకి తెలిసినటువంటి ప్రాజెక్టులు ఏదైతే ఉన్నాయో వాటిలన్నింటినీ చక్కగా ఇక్కడ ప్రదర్శించడం జరుగుతూ ఉంది. ఇంచుమించు నూట యాభైకి పైగా ప్రాజెక్టులు అనేది ఈరోజు పర్టికులర్గా ఈ ఒక్క స్కూల్లో మనం ఎగ్జిబిట్ చేయడం జరుగుతూ ఉంది. దీనికి సహ సహకరించినటువంటి ప్రతి పేరెంట్కి కూడా మా గ్రూప్ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే దీన్ని ఇంత ఘనంగా ఇక్కడ జరుపుతున్నటువంటి ఈ స్కూల్ యొక్క ప్రిన్సిపాల్ రూపా గారిని, అదేవిధంగా స్టాఫ్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా మేము అభినందిస్తూ, అలాగే రేపటి రోజు ఇదే సైన్స్ డేని పురస్కరించుకొని బాలాజీ నగర్లో మనం సైన్స్ ఎక్స్పోతో పాటు కరెన్సీ కాయిన్ ఎక్స్పో, అన్ని దేశాలకు సంబంధించినటువంటి కరెన్సీ కాయిన్స్ కానివ్వండి, అదేవిధంగా మన చిన్నతనంలో మన పూర్వీకులు వాడినటువంటి కాయిన్స్ కానివ్వండి, వీటిలన్నింటినీ అక్కడ మనం ఎగ్జిబిట్ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని సింహపురి ప్రజలందరూ కూడా ఉపయోగించుకొని ఒకసారి రేపు బాలాజీ నగర్ కూడా మీరందరూ వచ్చి అక్కడ అవన్నీ వాచ్ చేయాల్సిందిగా కోరుకుంటూ, ఈ అవకాశాన్ని కల్పించినటువంటి మా యొక్క కరస్పాండెంట్ ధనరాజ్ గారికి మరొకసారి మా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
Hi, this is Renuka Devi, and my both the kids are studying in Mount Litera Kidzee School. Uh, today, on the occasion of National Science Day, I am here. So here they are. We do every year the Science Day on because as the Doctor Sriram uh, C V Raman uh, break through the physics, no. So for that, uh, to encourage the students and to get ad, uh, advance on the knowledge of science and technology, all the students are encouraged. Especially I am here today as a part of uh, my younger daughter. She is studying here in Mount Litera Kidzee School, senior K G. So her class teacher encouraged her to do some project. So she done uh, botanical garden. So I am here to celebrate with everyone here.
Hello, this is Rukmani, and I have come to see the science exhibition in this Kidzee school. And I'm very thankful that the Kidzee management is always open for all the uh, visitors, those who are coming. And I come on behalf, I come with my friend Durga with her kids Arushi Moktika and Shashank Bharadwaj. And we, she has come with the project of uh, Science City, uh, sorry, Smart City. And you can have a look on the Smart City. And parents have taken the efforts, and kids have recited all the uh, matter what the management teachers they have given, and management they have organized very well, um, and it is so nice. And this, can you see this solar system? This is the cutest solar system we have seen. And thank you for the management and teachers.
Hi అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ సైన్స్ ఫేర్ జరుగుతుంది. ఇక్కడ కిడ్జీ స్కూల్లో చాలా చాలా బాగా జరుగుతుందండి. ఈ సైన్స్ ఫేర్ అనేది అందరూ ప్రతి ఒక్కరూ వచ్చి చూసి ఆనందించాల్సిన విషయము. మా పాప సిద్ధిక్ష సిద్ధిక్ష ఇక్కడ ఒక ఎల్కేజీ నుంచి, అంటే తనకి థర్డ్ ఇయర్ నుంచి తను ఇక్కడే చదువుతుంది. చాలా చాలా బాగా చూసుకుంటారు ఇక్కడ మేడం కానీ సార్ కానీ చాలా బాగా చూసుకుంటారు. చాలా బాగా స్టడీ ఉంది, మంచిగా ఉంది, చాలా బాగుంది. ఇక్కడ సైన్స్ సైన్స్ ఫేర్ చాలా చాలా బాగా చేశారు ఈరోజు. Thanks అండి.
Hi Nellore, please subscribe to N three T V.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు ఆనందాలు తెస్తాయి సిఎంఆర్ స్వర్ణాభరణాలు. బంగారం ధర పెరుగుతోంది అని భయపడవలసిన పనిలేదు. సిఎంఆర్ జ్యువెలర్స్ లో పెరుగుతున్న బంగారం ధరకు కళ్లెం వేయండి. బంగారు ఆభరణాల తరుగుపై సవరకు రెండు వేల రూపాయలు భారీ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు పదివేల రూపాయలు తగ్గింపు పొందండి. పాత బంగారం మార్పిడిపై గ్రాముకు రెండు వందల యాభై రూపాయలు అధికంగా పొందండి. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. మాకు పోటీ లేదు, మాకు సాటి లేదు. వెరైటీలకు అత్యంత తక్కువ తరుగుకు ఒకే ఒక సంస్థ సిఎంఆర్ జ్యువెలర్స్. మాఘమాసం పెళ్లిళ్లకు మనసు కోరే ఆభరణాలు సిఎంఆర్ స్వర్ణాభరణాలు. సిఎంఆర్ జ్యువెలర్స్, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.